తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. Tanishq, Kurnool road, Ongole.
Ongole urban development authority చైర్మన్గా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ నియామకం పట్ల ఒంగోలు నగరంలోని జన సైనికులు సంబరాలు జరుపుకున్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో చర్చ్ సెంటర్లో బాణాసంచా కాల్చి, కేక్ కట్ చేసి ఆనందోత్సవాలతో వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ, యువరాజ్యం పార్టీ స్థాపించిన నాటి నుండి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అడుగుజాడలో నడుస్తూ ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీని బలోపేతం చేసిన వ్యక్తి షేక్ రియాజ్ అని కొనియాడారు. జనసేన పార్టీని నమ్ముకుని పనిచేసిన వారికి ఇటువంటి గౌరవం లభిస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, పిల్లి రాజేష్, పల్లా ప్రమీల, బొందెల శ్రీదేవి, ముంతాజ్, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వెలిగే తారయే, భువిలో తిరిగే ఒక సింహమై గర్జించెనులే జనసేనగా ప్రజల కోసమే. పెను పవనమెరేగను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై, ఎగసి చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే, భువిలో తిరిగే ఒక సింహమై, గర్జించెనులే జనసేనగా ప్రజల కోసమే. జనించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై. తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం. చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిల చూడు జన సైనికుడై. జనసేన, జనసేన, ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన, జనసేన.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మా అన్న షేక్ రియాజ్ అన్న గారికి నిన్న ప్రకటించిన నామినేటెడ్ పోస్టులో ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా రావటం, దీనికి సహకరించిన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి కూడా మా జన సైనికుల తరఫున, అంద వీర మహిళల తరఫున, అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాను ఆయన ఇప్పుడు దాకా జనసేన పార్టీ కోసం రియాజ్ గారు ఎన్నో కష్టాలు ఎదుర్కొని తగిన ఫలితం ఇది అని మేము భావిస్తున్నాం. ఆయన నాయకత్వంలో రానున్న రోజుల్లో కూడా జిల్లాలో కానీ ఒంగోలు నియోజకవర్గంలో కానీ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ గ్రామ గ్రామాన జనసేన జెండా ఎగిరే ప్రక్రియలో భాగంగా అలానే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ యొక్క సభ్యులను ఎక్కువ సంఖ్యలో గెలిపించుకోవడానికి గెలిపిస్తామని, అలానే మిగతా ఇప్పుడు దాకా కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు పార్టీ ఇస్తుందని, దానికి జిల్లా అధ్యక్షులుగా ఆయన నాయకత్వంలో ఇంకా రానున్న రోజుల్లో అందరికీ న్యాయం జరుగుతుందని మరొకసారి ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా నియమితులైన షేక్ రియాజ్ అన్న గారికి జనసేన పార్టీ తరఫున అలానే నా పర్సన నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు ఇలాంటి పదవులు మరెన్నో పొందాలి అన్న అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పార్టీ అధ్యక్షులు శ్రీ షే శ్రీ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు నమ్మిన ఒక వ్యక్తి కోసం ఎంతవరకు నిలబడతాడనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నిరూపితమైన రోజు ఇది. ఎందుకంటే మొదటగా ఇచ్చిన కార్పొరేషన్ చైర్మన్ పదవి అనివార్య కారణాల వల్ల పొందకపోయినా కానీ తను నమ్మిన ఒక వ్యక్తి కోసం ఈ రోజున మళ్ళా ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఈరోజు మా జనసేన పార్టీ జన జిల్లా అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారిని నియమించిన సందర్భంగా మేమందరం ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నాము. ఈ సంబరాలకి కారణమైనటువంటి మా అభివృద్ధి ప్రదాత ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ వీర మహిళల కార్యకర్తలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై హింద్.
అండి, ఈ రోజు ప్రకాశం జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారికి ఉడా చైర్మన్ గా పదవి ఇచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకుంటూ జనసేన పార్టీని ఒక మంచి మంచి దారిలో నడిపిస్తున్న రియాజ్ గారికి ఈ పదవి రావడం మేము చాలా ఆనందపడుతున్నాము. ఇలాగే రానున్న రోజుల్లో మంచి పదవులు రావాలని చెప్పి కోరుకుంటున్నాము.
స్థాపించినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి వెంట నడుస్తూ పవన్ కళ్యాణ్ గారు నమ్మిన బంటుగా ఈ ప్రకాశం జిల్లా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి మమ్మల్ని అందరినీ ముందుండి నడిపిస్తున్న ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి ఈరోజు ఉడా చైర్మన్ గా పదవి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. గత ఎన్నికల్లో కూడా రియాజ్ అన్న ఎంతో కష్టపడి మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి గెలుపులో ఆయన వంతు ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన కృషికి ఈరోజు ప్రతిఫలంగా ఈరోజు ఈ పదవి రావడానికి జనార్దన్ గారు ఎంతో సహకరించారు. ఆయనకి మేము ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రియాజ్ అన్న పార్టీని ఎంత డెడికేటెడ్గా ఆయన ఉన్నారంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ ఎటువంటి పరిస్థితుల్లో ఆయనకి తగిన స్థానం కల్పించాలని ఈరోజు మంచి స్థానాన్ని ఇచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఆయన ఇలాంటి మరెన్నో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రియాజ్ అన్నకి మా అభినందనలు తెలియజేస్తున్నాం.